కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. భారద్వాజాన్వయే జాతం కేశవార్యగురోసుతం నారాయణ కృపాపాత్రం వరదార్యమహం భజే. జై శ్రీమన్నారాయణ. realflickdevotional channel చూస్తున్న ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజు పంచాంగ వివరణ మనం తెలుసుకుందాం. జూలై ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం, క్రోధీనామ సంవత్సరం, ఆషాఢమాసం, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, సూర్యోదయము ఉదయము ఆరు గంటల మూడు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రము ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు, ఆనందాదియుగము, శుభయోగము, ఫలితము కార్యజయము, తిథి కృష్ణపక్ష ఏకాదశి, సాయంత్రము ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి, నక్షత్రము రోహిణి, మధ్యాహ్నము పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. ఈ రోహిణి నక్షత్రము వివాహానికి మంచిది. ప్రయాణాలు, భవనాల నిర్మాణము, రాజకీయ కార్యకలాపాలకు మరియు వ్యాపార కార్యకలాపాలకు, సమస్త శుభకార్యాలకు చాలా మంచి నక్షత్రం ఇది. అమృతకాలము మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి రెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ అమృతకాలాన్ని శుభ సమయంగా పరిగణిస్తారు కాబట్టి ఇది నక్షత్రానికి సంబంధమైనటువంటి శుభ సమయ కాలము. రాహుకాలము మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నము రెండు గంటల వరకు ఉంటుంది. ఈ రాహుకాలం కూడా ప్రతిరోజు సుమారు ఒకటిన్నర గంట సమయం ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులకు ఆటంకం కలుగుతుందని చెప్పి విశ్వసిస్తారు కనుక ముఖ్యమైన పనులు ఈ సమయంలో చేయకుండా ఉండడం చాలా మంచిది. దుర్ముహూర్తము ఉదయము పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్తము అశుభంగా పరిగణిస్తారు కాబట్టి ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభం చేయడము, ప్రయాణాలు చేయడము ఇవేవి కూడా చేయకుండా ఉండడం చాలా మంచిది. వర్జం సాయంత్రము ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల యాభై ఒక నిమిషాల వరకు ఉంటుంది. వర్జం అంటే ఇది కూడా అశుభంగా పరిగణిస్తారు కాబట్టి ఈ వర్జంలో శుభకార్యాలు, ప్రయాణాలు ఈ సమయంలో చేయకుండా ఉండడం చాలా మంచిది. వర్జం వెళ్ళిపోయిన తర్వాత మీ మీ కార్యాలు, మీ మీ ప్రయాణాలు చేసుకోవాల్సిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ. సర్వేజనా సుఖినో భవంతు.